ప్రపంచంలో ఎన్నో రహస్యాలు మనకు తెలిసే ఉంటాయి. కానీ కొన్ని మాత్రం ఇప్పటికీ శాస్త్రవేత్తలకి పజిల్గానే మిగిలిపోయాయి. ఇప్పుడు మనం అలాంటి 8 అద్భుతమైన అంతుబట్టని మిస్టరీ ఆబ్జెక్ట్స్ గురించి తెలుసుకుందాం. Bosnia stone fierce. Bosnia అడవుల్లో 10 అడుగుల వెడల్పు, 30 టన్నుల బరువుతో ఉన్న గుండ్రటి రాళ్లు కనిపించాయి. ఇవి ప్రకృతే సృష్టించిందా లేక పూర్వ నాగరికతలు సృష్టించారా అన్నది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. House of the fairies, Italy. ఇటలీలోని సార్డినియాలో చిన్న రాతి ఇల్లులా కనిపించే నిర్మాణం ఉంది. దాన్ని దేవకన్యల ఇల్లు అంటారు. లోపలికి మనుషులు వెళ్ళలేరు. కానీ ఎందుకు నిర్మించారో ఎవరికీ తెలీదు. తియోతిహువాకాన్, మెక్సికో. మెక్సికోలోని ఈ ప్రాచీన నగరాన్ని దేవుళ్ళ ప్రదేశం అంటారు. ఇక్కడే సూర్యుడు చంద్రుణ్ణి సృష్టించాడన్న పురాణం కూడా ఉంది. కానీ ఈ నగరాన్ని ఎవరు ఎలా నిర్మించారో మిస్టరీగానే ఉంది. మసుదా నో ఇవాఫున్. జపాన్లోని అసుకా ప్రాంతంలో మహారాతి నౌక ఆకారపు రాయి ఉంటుంది. బరువు 800 టన్నులు. దీన్ని ఎందుకు తయారు చేశారు, ఎలా తయారు చేశారు అన్నది ఎవరికీ తెలీదు. ఎల్లోరాలోని కైలాసనాథ ఆలయం. మహారాష్ట్రలోని ఈ ఆలయాన్ని ఒకే రాయిని చెక్కి నిర్మించారు. ఇలా ఎందుకు నిర్మించారో, ఆ కాలంలో ఇంత పెద్ద శిల్పకళ ఎలా సాధ్యమైందో శాస్త్రవేత్తలకే సమాధానం లేదు. బాల్బెక్ టెంపుల్ రోమన్ల కాలంలో నిర్మించారని అనుకుంటారు. కానీ ఎవరు నిర్మించారో, ఇంత భారీ రాళ్లను ఎలా కదిలించారో ఇప్పటికీ పజిల్గానే ఉంది. ఐందారా టెంపుల్, సిరియా. ఈ ఆలయ ఫ్లోర్పై 1 మీటర్ పొడవున్న భారీ పాదముద్రలు కనిపిస్తాయి. ఇవి నిజంగా ఉన్న మహాకాయ మనుషులవా లేక భవిష్యత్తును కన్ఫ్యూజ్ చేయడానికి ఎవరో చెక్కినవా అని ఎవరూ చెప్పలేకపోయారు. సహారా కన్ను, ఆఫ్రికా. ఆఫ్రికా ఎడారిలో పైనుంచి చూస్తే ఎద్దు కన్ను లాంటి నిర్మాణం కనిపిస్తుంది. ఇది గ్రహశకలం ఢీకొట్టడం వల్ల లేక సహజ ప్రక్రియ వల్ల అన్నది ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఇవే శాస్త్రవేత్తలను కూడా ఎక్కువగా కన్ఫ్యూజ్ చేసిన 8 మిస్టీరియస్ ఆబ్జెక్ట్స్. వీటిలో మీకు ఎక్కువ ఆసక్తి కలిగించింది ఏదో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఆశ్చర్యకరమైన మిస్టరీస్ తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి. లక్ష్మీస్ హిస్టరీ టు మిస్టరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.